హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున వచ్చేసి సీతక్క గారు మరో శుభవార్త చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారందరి కోసం డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి సో ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి డబ్బులు, అలాగే కొత్త వాళ్ళకి ఏ రోజు నుంచి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారు. అలాగే నిజంగా మనకి 4016 రూపాయలు ఇస్తారా, లేదంటే గతంలో 2000 రూపాయలు వచ్చాయి, అలాగే వికలాంగులు సోదరులకి 3000 వచ్చింది కదా, అదేవిధంగా ఇస్తారని చాలామంది మనకైతే అడుగుతున్నారండి. ఎందుకంటే నెల ఆఖరి వచ్చింది కదా, సో మళ్ళీ పెన్షన్ల టైం దగ్గర పడేసరికి చాలామందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూస్తే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 2,70,000 పైగా అయితే ఉన్నారండి. వీరందరి కోసం వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో దాని ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే గతంలో కూడా సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు కొన్నిసార్లు అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో అదేవిధంగా మళ్ళొక్కసారి మన తెలంగాణలో వచ్చేసి సీతక్క గారు ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడుతూ మనమైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నాం కొత్త పెన్షన్ పథకం కింద. అందరికైతే మనకైతే వృద్ధులకైతే 4016 రూపాయలు అయితే వచ్చేస్తాయన్నారు. దాంతోపాటు ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వారికైతే 6016 రూపాయలు అనేది వారి నేరుగా వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయని మనకైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇదే హామీ ప్రకారంగా గతంలో కూడా ఎలక్షన్ ముందు కూడా అయితే ఇచ్చారు. సో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు కూడా విడుదల అవుతున్నాయి కాబట్టి అది కూడా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మనకి ఏప్రిల్ 5వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చేస్తాయండి. దాదాపుగా 2,70,000 మంది అయితే ఉన్నారు. వీరందరి కోసం ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరికైతే డబ్బులు అయితే వస్తుందో ఆసరా పెన్షన్ వాళ్ళు వచ్చేసి వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కాబట్టి వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే మీరు తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మర్చిపోతున్నారు. అలాగే ఈ వీడియోని వచ్చేసి మీ 10 మంది ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి. Thank you. జై హింద్.